మేడం నమస్తే మేడం. అంగన్వాడీలు గత 4 రోజులుగా ఇది 5వ రోజు ధర్నా చేస్తున్నారు. ఎందుకని చేస్తున్నారు? ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి?
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విన్నపం చేసుకుంటున్నామండి. గతంలో మీరు చెప్పినట్టుగా తెలంగాణ కంటే మేము జీతాలు ఎక్కువ ఇస్తామని మీరే చెప్పిన్నారు. ఆ మాట మీరు మర్చిపోయారో లేకపోతే విస్మరించారో మాకైతే తెలియదు. కానీ తెలంగాణ ప్రభుత్వం కంటే కూడా మేము 1000 ఎక్కువ ఇస్తామన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 4,000 నుంచి 10,500 రూపాయలు జీతం చేశారు. అలాగే మీరు వచ్చిన తర్వాత 1,000 పెంచారు తప్ప అదనంగా మాకేమి ఇచ్చింది లేదండి. తెలంగాణ ఈరోజు 13,600 రూపాయలు జీతం తీసుకుంటుంది. దానికంటే అదనంగా పోనీ వాళ్ళతో పాటైనా మాకు 13,600 అయినా మీరు ఇవ్వలేదు. ఇవ్వకపోగా మేము చేస్తున్న సమ్మెని విచ్ఛిన్నం చేయటానికి మీరు సచివాలయ ఉద్యోగస్తుల్ని మాకు మాకు తగాదాలు పెట్టడానికి మా మీదికి వాళ్ళని ఉసిగొల్పారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నామండి. అలాగే సుప్రీంకోర్టు ఆల్రెడీ గ్రాడ్యుటీ 5 లక్షల రూపాయలు ఇవ్వమని తీర్పిచ్చింది. అయినా కూడా మీరు దాన్ని కూడా చేయలేదు. ఇయ్యకపోగా జీతంలో సగం పెన్షన్ అడిగాము. అందరి ఉద్యోగస్తుల్లాగానే మాకు కూడా ఉద్యోగ భద్రత కల్పించమని అడిగాము. మాకు ఆరోగ్య బీమా లేదండి. అలాగే కనీసము ఏ ఊళ్ళో ఉన్న అంగన్వాడీ టీచర్కైనా ఒక్కరికైనా మీరు ఇళ్ల స్థలాలు ఇచ్చింది లేదు, ఏమీ లేదు. మేము ఒక 11 డిమాండ్స్ అడిగామండి. మెయిన్గా ముందుగా వేతనాలు అడుగుతున్నాము. ఈరోజు ఆ ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. అందువల్ల దాని గురించి మేము పరిస్థితులను బట్టి మిమ్మల్ని జీతాలు అడుగుతున్నాం తప్ప మాకై మేము ఎక్కువ అడగటము ఏదో మీ మీద చేయాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేమేం లేమండి. అలాగే మాకు మా పిల్లలకి ఇప్పుడు ప్రభుత్వ స్థాయిలో కూడా మా పిల్లల్ని కూడా స్కూళ్ళల్లో కూడా వాళ్ళకు కూడా ఉచిత విద్య అందించమని అడుగుతున్నాము. మీరు అలాగే అంగన్వాడీ సెంటర్లకి పిల్లల్ని కూడా అమ్మఒడి పథకం పెడితే మా దగ్గర కూడా పిల్లలు బాగా వస్తారు. అలా అమ్మఒడి పథకం పెట్టకుండా ప్రైవేటు స్కూళ్ళకి మీరు పర్మిషన్లు ఇచ్చి నర్సరీ నుంచి మీరు సాగిస్తున్నారు. అందువల్ల అంగన్వాడీ సెంటర్లకు కూడా పిల్లలు రావటం లేదు. ఎప్పుడైతే మీరు పర్మిషన్లు ఇచ్చి నర్సరీ స్కూల్స్ దగ్గర నుంచి పెడుతున్నారో మా పిల్లలకు సెంటర్లు తక్కువ అయ్యారు. అదేమంటే ఫుడ్ కమిషనర్ గారు ఎంటీఎఫ్ పిల్లలు 60 మంది వచ్చినప్పుడు ప్రీ స్కూల్ పిల్లలు 20 మంది అన్న కనీసం 25 మంది అన్న రారా అని అడుగుతున్నారు. అలా అడుగుతుంటే మేమేం చెప్పాలి? ఏమన్నా చెప్పినా కూడా ఆయన మమ్మల్ని అసలు మాట్లాడనివ్వడు, చేయనివ్వడు. అదేమంటే ఏదన్నా మా మీద రుబాబు చేయడానికే ఆయన నియమించినట్టు మాకు అర్థమవుతోంది. మమ్మల్ని సస్పెండ్ చేయించడానికే, మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేయడానికే మీరు ఫుడ్ కమిషనర్ని ఏర్పాటు చేసినట్టుంది. గతంలో మేము దాదాపు 25 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఇంత బాధపడలేదండి.
మేము ఇంతకు ముందంతా మాన్యువల్గానే రికార్డు పరంగానే మేము అన్ని సరుకులు ఇస్తూ వచ్చాము. ఎక్కడా కూడా తేడా లేకుండా జరుగుతోంది. ఈరోజు మీరు కొత్తగా 4 యాప్లు పెట్టారు. ఏ ఉద్యోగస్తుడికైనా ఒక యాప్ ఉంటుంది. కానీ అంటే మీరు మా తెలివితేటల్ని గుర్తించి మీరు మాకు 4 యాప్లు ఇచ్చారేమో మాకు అర్థం కాలేదు. మేము దానికైతే మెచ్చుకుంటున్నాము. మీరు మా తెలివితేటలను గుర్తించి 4 యాప్లు ఇచ్చారేమో మీరు. అలాగే కూడా ఏదన్నా ఒక యాప్లో చేస్తారు కానీ చేసిందే చేసి చేసిందే చేసి 4 యాప్ల్లో చేయాలంటే విసుగ్గా ఉంది. స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి పిల్లలకు చదువు చెప్పాలా లేక యాప్స్ చేస్తూ కూర్చోవాలా? ఆ బాత్రూమ్స్ ఫోటో తీసేది ఏందండి? బాత్రూమ్స్ ఫోటో తీసేయటం ఒకటి, వెంటనే 9 గంటలకు వెళ్ళి బాత్రూమ్స్ ఫోటో తీయటము, మీరు అంగన్వాడీ సెంటర్లలో ఉన్నారా లేదా సెల్ఫీలు తీసి పెట్టటము, ఇవన్నీ వీటితోటే మాకు కాలయాపన జరుగుతోంది తప్ప పిల్లలకు 4 అక్షరాలు నేర్పించుకోవటానికి మాకు అసలు టైమే ఉండట్లేదు. FRS app ఒకటి పెట్టారు. ఆ FRS యాప్లో ఒక గర్భవతి ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. అదేమంటే టైం ఇస్తారు, మీరు అప్పటికప్పుడు టైం చెప్తారు, అర్ధరాత్రి ఈ రిపోర్ట్ ఇవ్వమంటారు, దానికి టైము పాడు ఏమీ లేదు. ఇలాంటివన్నీ మేము ఎదుర్కొంటున్నా, మేము చేస్తున్నా కూడా మమ్మల్ని ఇంకా మీరు మా పరిస్థితుల్ని గమనించకుండా, మా బాధలు గమనించకుండా, మా కష్టాలు గుర్తించకుండా మీరు ఇవన్నీ మా మీద పని భారం పెట్టి ఇవన్నీ చేయిస్తున్నారు. కానీ దానికి కూడా మేము ఒప్పుకుంటున్నాము, దాన్ని చేస్తున్నాము. కానీ మేమేమడుగుతున్నాము, సమాన పనికి సమాన వేతనం ఇమ్మంటున్నాము, అంతే తప్ప మేమేమి ఎక్కువ డిమాండ్స్ మేము అడగట్లేదు. గ్రాడ్యుటీ సుప్రీంకోర్టే ఆదేశాలు ఇచ్చింది గ్రాడ్యుటీ ఇవ్వమని. అలాగే ఇంటికి వెళ్ళేటప్పుడు అందరి ఉద్యోగస్తుల్లాగానే మేము కూడా ఎంతో కొంత ఉంటే వృద్ధాప్యంలో పిల్లలు అసలు చూడరు కాబట్టి అది ఏదన్నా పిల్లల వృద్ధాప్యంలో పనికొస్తుందన్న ఆ ఉద్దేశంతో మేము రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నాము. అలాగే జీతంలో సగం పెన్షన్ ఇవ్వమని అడుగుతున్నాము. ఇవన్నీ మామూలుగా అడగాల్సిన కోరికలే తప్ప ఇవన్నీ అధిగమించి మేమేం అడగటం లేదండి. అందుకని ఇప్పటికైనా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మీరు మధ్యవర్తుల్ని పెట్టకుండా మీరు మాతో డైరెక్ట్గా సమావేశానికి పిలిపించి మా బాధలన్నీ మీరు గుర్తించి మీరు స్వయంగా అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో ఏమో కానీ అది కొంచెం మీరు అది పక్కన పెట్టేసి మీరు డైరెక్ట్గా జిల్లా యూనియన్ నాయకులను పిలిపించి మా బాధలు అడిగి మా కష్టాన్ని గుర్తించి మీరు మాకు సమన్యాయం చేస్తారని ఆశిస్తూ సుజాత, కనిగిరి ప్రాజెక్టు.